హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో టమాటా చారుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టమాటా చారే కానీ ఈజీగా తీసుకోకండి, ఎందుకంటే ఇది ఒక డిఫరెంట్ ప్రాసెస్. ఎప్పుడు మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఉండరు. ఒకసారి ఇలా కనుక ట్రై చేశారంటే ఈ rasam అనేది అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే అప్పటికప్పుడు తాగడానికి కూడా ఒక సూప్ లాగా కూడా పనిచేస్తుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పచ్చిమిర్చిని బాగా దంచుకొని వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా దంచుకొని వేసుకోండి. కొన్ని వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా దంచుకొని వేసుకోండి. అండ్ అలాగే దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి మనం ధనియాలు కాకుండా ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది rasam. సో అవి కూడా ఒక half table spoon, half table spoon వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే మనం రైస్లోకి ప్రిపేర్ చేసుకునే లిక్విడ్ రెసిపీస్ అయినా కర్రీస్ అయినా సరే మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే అవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం 2 పెద్ద సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దాన్ని ఇప్పుడు ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. అండ్ దీంట్లోకి ఒక టీ స్పూన్ ఉప్పు అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ టమాటా అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, టమాటా ఒకసారి బాగా కలర్ మారిపోయిన తర్వాత దీంట్లోకి మనం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. మీకు ఎంత కావాలి వాటర్ అని అనుకుంటే అంత యాడ్ చేసుకోండి. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే 1 లీటర్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది నేను చెప్పే క్వాంటిటీస్కి. సో 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ దీంట్లో ఒక మీడియం సైజు నిమ్మపండంత సైజ్ చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టమాటోతో పాటే చింతపండును కూడా వేసుకొని మిక్సీ పట్టేయచ్చు, టమాటోతో పాటే యాడ్ చేసేయచ్చు. అండ్ దీంట్లోకి మరొకసారి టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకోండి.
లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా బాగా మరిగేంత వరకు వెయిట్ చేయండి. సో ఒకసారి బాగా మరగటం స్టార్ట్ అయిన తర్వాత ఇలా రోలింగ్ బాయిలింగ్ లాగా అవుతుంటే ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఈ rasam రెడీ అయిపోయినట్లే. ఒకసారి ట్రై చేయండి. ఈ నార్మల్ రెగ్యులర్గా చేసే tomato rasam కంటే ఇది చాలా బాగుంటుంది. ప్లస్ దానికి పట్టే అన్ని టమాటాలు కూడా దీనికి పట్టవు, ఎందుకంటే మనం ప్యూరీ యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ 3 యూస్ చేసేటప్పుడు ఇక్కడ మనం 2 యూస్ చేస్తే సరిపోతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.